హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము
Hi friends, welcome to my channel.
Dosa తింటున్నాం.
ఉదయాన్నే అయితే మా పిల్లలు టిఫిన్ తింటున్నారు,
చూడండి ఫ్రెండ్స్.
ఎలా ఉందిరా పొట్టి?
బొమ్మలు చూస్తూ తింటున్నారు ఇద్దరు.
ఎలా ఉంది?
ఆడ చూడండి ఎట్లా మాట్లాడుతుండో మా పొట్టుడు.
బొమ్మలు చూసుకుంటూ తింటుర్రు ఫ్రెండ్స్.
ఏదో సరదాగా వేరే వాళ్ళు చేసింది చూసి మేము అలా చేస్తామన్న ఫ్రెండ్స్. అయితే నేనే గెటప్ అట్లా వేసిన, సింపుల్గా ఏదో అట్లా ట్రై చేసిన అండి. ఇక మా చిన్నామ చూడండి భలే చేసింది, చాలా బాగుంది చిన్నామకి. ఇది మా చిన్న పాపది. ఇక మధ్యాహ్నం అయితే కూరగాయలు ఏం లేవు ఫ్రెండ్స్. మా సార్ అయితే స్కూల్కి వెళ్ళిండు. ఏమి కూరగాయలు లేవు, కరివేపాకు కూడా లేదు కనీసం. అన్ని సరుకులన్నీ అయిపోయినాయి ఇంట్లో. ఇక నేను మా పిల్లల నేను మధ్యాహ్నం పులిహోర చేసుకొని తిన్నాం ఫ్రెండ్స్. సింపుల్గా చేసిన, అందుకే చూపించిన. మధ్యాహ్నం ఇక లెమన్ పులిహోర చేసిన, నిమ్మకాయలు కలుపుకొని ఇక తాలింపు చేసుకున్నాం ఫ్రెండ్స్. కనీసం కరివేపాకు కూడా లేదు ఫ్రెండ్స్ అందులో వేయడానికి. ఇక మామూలుగా పులిహోర చేసుకొని తినేసినాం మధ్యాహ్నం. నాకు ఎండుమిర్చి అంటే చాలా ఇష్టం, అందుకే నేను ఎక్కువ ఎండుమిర్చి చేసుకుంటా ఎందులోనైనా, బాగా తింటా. ఇక ఇవి అయిపోయిన తర్వాత పులిహోర కలుపుకొని పులిహోర కలుపుకున్నాం, కలుపుకొని తినేసినాం మేము మేము ముగ్గురం. లైట్గా పసుపు వేసుకొని పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఇక అన్నంలోనైతే కలుపుకుంటున్నా. కలుపుకున్న తర్వాత మా పిల్లలు, మా అమ్మాయికి, మా పెద్దమ్మాయికి, మా అక్షరకి అయితే పులిహోర అంటే చాలా అంటే చాలా ఇష్టం. కలుపుతుంటేనే ఒక ముద్ద పెట్టు, ఒక ముద్ద పెట్టు అని అంటుంది. మొత్తం కలవ సరిగా కలవను కూడా కలవలేదు. కలిపిందాక ఆగమంటే ఆగి
చూసేయండి మా పులిహోర.
ఆగింది. ఇక కలిపిందాక ఆగమంటే ఆగింది. ఆగిన తర్వాత ఇక కొంచెం పెట్టిన లైట్గా తినిపి మమ్మీ అంటే తినిపించిన.
నువ్వు బట్రా పొట్టి. ఎట్లుంది అక్షు?
ఇక నేనైతే మా పిల్లలకి మధ్యాహ్నం ఇప్పుడు సమ్మర్ కదా, ఇగో ఈ కుండల చిన్న దాంట్లో మట్టి పాత్రలో లెమన్ జ్యూస్ తాపిస్తా. చే తా వన్ అవర్ తర్వాత తాపిస్తా. చేసిన తర్వాత లెమన్ జ్యూస్ అయితే చేస్తున్నా. లెమన్ జ్యూస్ ఇందులో ఆడబెట్టేస్తా, కలిపేసి ఒక వన్ అవర్ గంట గంటన్నర పెట్టేస్తా. పెట్టేసిన తర్వాత కాసేపు ఆగిన తర్వాత తాపిస్తా. చల్లగా అవుతుంది. ఎండలు అయితే మామూలుగా కొట్టట్లేదు, ఇంట్లో ఉన్నా కూడా ఎండగా అనిపిస్తుంది.
ఇదైనా మా డాడీ తింటాం ఫ్రెండ్స్. మా డాడీ వచ్చినాక డాడీ వచ్చినాక తింటాం ఫ్రెండ్స్.
ఇక మా అమ్మ అయితే మేము ఏది వచ్చినా ఏదైనా సరే మా డాడీ వచ్చినాకనే తింటాం, మా డాడీ రాముందుకైతే ఏది తినం
ఎందుకంటే మా డాడీ ఆఫీస్ నుంచి
స్కూల్ నుంచి నానా
అని అని చెప్తుంది మా అక్షర.
నుంచి ఎండలో వస్తారు కాబట్టి
అలా నాన్న వచ్చినాకనే.
సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కింద కింద బెల్ ఉంటుంది, దాన్ని కొట్టండి ఫ్రెండ్స్.
వీళ్ళిద్దరైతే బొమ్మలాట ఆడారు ఫ్రెండ్స్. చూడండి ఎన్ని ఉన్నాయో అన్ని చూపించారు.
ప్లీజ్.
ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి.
కత్తిపీటలు, చాకులు ప్లస్ అన్ని అన్ని చూపించారు. ఇక మా బుడ్డోడైతే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చెయ్యండి అని అంటుండు.
ఇప్పుడైతే మీకు వండి చూపిస్తా.
సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్.
ఓం నమః శివాయ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను చపాతీ చేస్తున్నా. నేను నేను ఉసిరికాయ మామిడికాయ పచ్చడి చేస్తున్నా. మామిడికాయ నేనైతే ఇప్పుడు
ఏంటిది అది?
కూరగాయలు గిల్లేది
కూరగాయలు పొట్టు తీసేది ఫ్రెండ్స్. సొరకాయ కానీ బీరకాయలు కానీ గీరుకుంటాం కాదు ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్. మనం ఈ శాఖ మనం కోసుకోవడానికి కూరగాయలు
ఇగో ఈ విధంగానేమో షాకు కత్తిపీట చేయరా దాన్ని.
కట్టి బిడ్డ
ఇగో ఇలా చేస్తేనేమో కత్తిపీట అంట. వీడు చూడు ఎలా చేసిండు. ఇగో కత్తిపీట, సేమ్ కత్తిపీట వదులునానా చూడండి, సేమ్ కత్తిపీట లెక్క చేసిండు.
ఇదే కట్టి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పావులాట ఆడుకున్నాం. చూస్తుంది ఇక్కడ ఇక్కడైతే మేము అన్నదానం పెడుతురా. ఇక్కడైతే అన్నదానం, గ్యాస్లు, పేట్లు,
స్లోగా చూపియాలి నాన్న. ఫస్ట్ అదేంటిది?
చెట్లు పెట్టుకుంటాం మేము.
నెక్స్ట్ గ్యాసు.
ఈ గ్యాసులు, చెట్లు పెట్టుకుంటాం, ఫోన్స్
గ్యాసు స్పూన్స్ చూడండి ఫ్రెండ్స్ ఎన్ని ఉన్నాయో.
ఫోన్స్.
ఇగో
ఫ్రెండ్స్, ఇదైతే షాకు, ఇంకో ఇదైతే కత్తిపీట. ఇంకో ఇట్లన్నా పెట్టచ్చు, ఇట్లన్నా పెట్టచ్చు.
ఇగో ఇంట్లో వాడే పౌడర్ కూడా తెచ్చి పెట్టారు ఫ్రెండ్స్. ఇగో గ్యాస్ చూడండి మూడు ఉన్నాయి.
అది అది అది
ఇగో నూనె క్యాను, నూనె క్యాన్ చూడండి ఎలా ఉందో, నూనె can, hot box.
కాదు.
ఇగో చూడండి తిని మూతి తుడుచుకోవాలంట, ఇక్కడ కూర్చొని తిని మూతి తుడుచుకోవడానికి న్యాప్కిన్స్ కూడా తెచ్చి పెట్టుకుర్రు. ఇదిగోండి ఇగో చూడండి గ్యాస్లు, ఎన్ని గ్యాస్లు, one two three four five five.
ఇక్కడ ఉన్నాయి.
ఇగో ఈ చిన్న గ్యాస్ మర్చిపోయినంట నేను చెప్పడం. సిక్స్ సిక్స్ గ్లాసులు ఫ్రెండ్స్.
వన్ టూ త్రీ.
ఇగోండి ఫ్రూట్స్ ఇగో ఆడుకున్నాయి.
ఇగో అక్కడ.
ఇగో రింగ్స్. ఇగో ఫోన్ చూడండి, ఫోను ఫోన్ మాట్లాడుతుంది మా పుట్టోడు. ఎట్ట మాట్లాడుతుందా
హలో
అమ్మమ్మ?
హలో మమ్మ, ఏం చేస్తున్నావు మమ్మ? బాగున్నా? నేను బాగున్నా. మాకు రోడు రోడు బాగా రోడు రోడు.
ఆడు చూడండి ఎంత ఎక్కువ చేస్తుండో.
ఇక ఫ్రెండ్, మేము నిజంగానే చెట్లు పెంచుకున్నాం.
ఇగో ఇవి చూడండి నిజంగా చెట్లు ఎలా పెట్టిర్రో
నీళ్ళ పడట్లనే పనుకున్నా.
మట్టిలో. ఇగో దువ్వెన,
నువ్వేనా? ఇంకా ఇంకోటి ఇగో ఇగో ఇగో.
ఇగో ఇంకా చాలా దువ్వెనలు ఉన్నాయి. ఇగో అద్దం
ఫ్రెండ్స్, ఇంకోటి దువ్వాను.
దువ్వెన, అది కూడా దువ్వెనేనా?
ఇది అద్దము
ఇగో ఇది అద్దం అంట,
చూడండి, అద్దం. ఈ గ్లాస్ బలిగిపోయింది.
చూసిరులే. ఇగో జగ్గు, వాటర్ జగ్గు. ఇగో బెడ్, బెడ్
ఏ అది కాఫీ పోసుకోవడానికి.
కాఫీ పోసుకోవడానికంటే ఫ్రెండ్స్ వారి నేను జగ్గు అనుకున్నా అని చాయ్ సాసర్ అనమాట. ఇగో కూరగాయలు కట్ చేయడానికి
అవును, రెండు వచ్చినాయి
రెండు వచ్చినాయి చూడండి, వాళ్ళిద్దరికి చెరొక్కటంట. ఇగో హాట్ బాక్స్, కుక్కర్, కుక్కర్.
ఫ్రెండ్స్, చూడండి.
ఇగో ఇంట్లో కూడా ఎత్తుకొచ్చి పెట్టిర్రు. ఇదేంటిది?
అదా అది అది పాటలు పాడుకునేది.
ఓ ఇది సాంగ్స్ డీజే అంట ఫ్రెండ్స్, డీజే. ఇది చూడండి ఇంట్లో నేను పూజ చేసుకునే సామాన్లు కూడా ఎతకొచ్చిర్రు.
ఇక ఫ్రెండ్స్, ఇదైతే చపాతీ చేసేది,
చపాతీ అక్కడ
చపాతీ చేసేదంట.
ప్లేట్లు చూడండి ఫ్రెండ్స్, మన ఇంట్లో కూడా ఇన్ని ప్లేట్స్ ఉండవు. ఎన్ని? One two one two three four five six seven eight eight plates అయితే ఉన్నాయి.
పూజ ఈ ప్లేస్ పూజ చేయడానికి చేసినానే.
పూజ చేయడానికి తెచ్చినవా? పూజ చేయడానికి లేమని ఇంట్లో ఎత్తుకొని వచ్చిందంట. ఇగో క్రికెట్ ఆడుకోవడానికి బ్యాట్.
ఈ పూజ చేయడానికి తీసుకొచ్చిన.
నాకైతే ఈ డ్రెస్సింగ్ టేబుల్ బాగా నచ్చింది ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్, నాకు రా. ఇగోండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్, ఈ ఉన్న అన్నం ఈ మూత అన్న మూత వచ్చింది దీన్ని పెట్టడానికి. ఇలా దీనికి కూడా వచ్చింది ఫ్రెండ్స్.
ఏం వండుతున్నావు?
అన్నం ఏం కూర? ఏం కూర అంటే ఏం కూర అంటే గోకరకాయ ఉ- ఉసిరికాయ పచ్చడి చేస్తున్నా. ఒకసారి మొత్తం వచ్చిన.